హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ఈ వీడియోలో అయితే మొత్తం తొమ్మిది ఆవులు అయితే ఈరోజే లోడ్ దిగాయన్న. మనమైతే ప్రజెంట్ చింతామణి నుంచి ప్రతి వారం తెచ్చి అమ్ముతామన్న. ఈరోజు అయితే తొమ్మిది ఆవులు అయితే ఉన్నాయి. ప్రజెంట్ మన డైరీ ఫామ్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల కడ్తాల్, విలేజ్ రవిచేడు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన డైరీ ఫామ్కి అయితే వచ్చి చూడండి అన్న. ఆవులకైతే మనకు షాద్నగర్ వచ్చేసి ఇరవై కిలోమీటర్ దూరం ఉంటుందన్న. మైసిగండి వచ్చేసి మనకు ఎనిమిది కిలోమీటర్లు పది ఉంటుంది అన్న మైసిగండి వచ్చేసి మనకు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వీడియోకి అయితే చివరి దాకా చూసి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టన్నా. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అన్న. ఇది ఇప్పుడే ఈనిందన్న. ఇది ఈని ఐదు నిమిషాలు అయితే అవుతుందన్న. చూడండి, మైసూర్ ఆవు అన్న ఇది. ఇది రెండో ఈత ఆవు అన్న ఇది. దీని దగ్గర పాల కెపాసిటీ వచ్చేసి పూటకు ఆరు నుండి ఏడు ఎనిమిది దాకా ఇవ్వచ్చు అన్న. మంచిగా మెయింటైన్ చేస్తే. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న ఒకసారి. దీని రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, షెడ్ కార్డ్కి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు అన్న. చూడండి ఆవుకి. రెండో వన్ దగ్గర అయితే వెళ్ళిపోతామా. ఇది వచ్చేసి రెండోదన్న. దీని రేట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. ఇది ఈయననికి నెల సమయం అయితే ఉందన్న దీని దగ్గర. చూసుకోవచ్చు, బక్కగా ఉంది కానీ మెయింటెనెన్స్ చేసే ఇదైతే పూటకు పది పది ఇచ్చిందన్న తొలుసులోనే. ఇది ఈంతే రెండు లేదా మూడోది అంటానా ఇది. చూడండి ఆవుకైతే. దీని రేట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, షెడ్ కార్డ్కి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు. థర్డ్ వన్ దగ్గర అయితే వెళ్ళిద్దాం. ఇది వచ్చేసి థర్డ్ వన్ అన్న ఇది. ఇది ఈనప్పుడు అయితే పూటకు ఐదు ఐదున్నర దగ్గర ఇవ్వచ్చు అన్న ఇదైతే పాలు. చూడండి, ఇది ఈయనకి ఫైవ్ టు సిక్స్ అయితే టైం ఉందన్న దీని దగ్గర. ఇది ఈంతే రెండు లేదా మూడో అవుతా అన్న ఇది కూడా. చూడండి అన్న. దీని రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు రేటు కూడా. నేను ఒకసారి దీని ముఖం కూడా చూడండి. ఇది వచ్చేసి ఫోర్త్ వన్ అన్న ఇది. దీని దగ్గర పాల కెపాసిటీ వచ్చేసి పూటకు ఎనిమిది ఎనిమిది అయితే గ్యారంటీ అన్న దీని దగ్గర. ఇది ఈంతే రెండు లేదా మూడో అవుతా ఇది. దీన్ని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఇది ఈయనకి ఫైవ్ టు సిక్స్ డేస్ అయితే టైం ఉందన్న దీని దగ్గర. దీని రేట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు షెడ్ కార్డ్కి వచ్చి. చూడండి అన్న ఒక్కొక్కసారి. ఇది వచ్చేసి ఐదోదన్న ఇది. దీని దగ్గర కూడా పూటకు ఎనిమిది నుండి తొమ్మిది లీటర్లు ఇవ్వచ్చు అన్న ఈ ఆవుకైతే. ఇది మనకు సమయం వచ్చేసి ఈయననికి టెన్ డేస్ అయితే టైం ఉందన్న దీని దగ్గర. ఇది ఈంతే రెండో ఈత, తొలసూరు తొలసూరు అయిపోయింది, ఇది రెండోది అన్న ఇది. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, షెడ్ కార్డ్కి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు. కొమ్ములు కూడా చూసుకోవచ్చు అన్న. ఇది జాతి వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అన్న, బ్రీడ్ కాదు ఇది. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న.
ఇది వచ్చేసి ఆరోదన్న. ఇది ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అన్న. ఇదైతే ఇది రెండో ఈత తరపు. ఇది ఇప్పుడు ఈంతే. ఇది ఈయననికే ఫైవ్ టు సిక్స్ డేస్ అయితే టైం ఉందన్న దీని దగ్గర కూడా చూడొచ్చు. ఇది తొలిసూరులోనే మనకైతే ఎనిమిది ఎనిమిది ఇచ్చిందంట అన్న. ఇది ఇది దీని రేట్ వచ్చేసి కూడా ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు రేట్లు. మన షెడ్ కార్డ్కి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు రేట్లు అయితే. ఇది వచ్చేసి సెవెంత్ వన్ అన్న. ఇది ఈయననికే అయితే రెండు మూడు రోజులే టైం ఉందన్న దీని దగ్గర అయితే. పొదుగువాపు కూడా వచ్చింది చూడనన్న. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. ఇది ఇంతే రెండో ఈత అన్న. తొలిసూరులోనే ఎనిమిది ఎనిమిదిన్నర ఇచ్చిందట అన్న. ఇది ఈత పది దగ్గర ఇవ్వచ్చన్న. చూడండి దీని అండర్ క్వాలిటీ కూడా. దా ఇది వచ్చేసి ఎనిమిదోదన్న. ఇది ఇది ఈనిందన్న, నైటే ఈనింది. మనకు పొద్దుగాల జున్నుపాలు వచ్చేసి నాలుగున్నర ఇచ్చిందన్న పొద్దుగాలనే. ఇప్పుడు చూపిస్తా పాలు కూడా. ఇవి వచ్చేసి దాని పాలన్న, ఏడు లీటర్ల బకెట్ ఇది. దీని రేట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్ అన్న, ఫిక్స్ ఏం కాదు. ఇది మనకైతే పాలు వచ్చేసి ఏడు ఏడున్నర దగ్గర ఇవ్వచ్చు అన్న, మంచిగా మెయింటెనెన్స్ చేస్తే. లాస్ట్ అవనా ఇది. దీని రేట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అన్న, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. ఇది ఈయన ఈయన అయితే మనకైతే మూడు నెలలు అవుతుందన్న. ప్రజెంట్ పాలు అయితే నాలుగు మూడున్నర ఇస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆవుకైతే కొనండి అన్న. మన లోకల్ ఆవు అన్న ఇదైతే. నైట్ రాలే, ఇది వచ్చి మూడు రోజులు అవుతుంది మన షెడ్ కాడికి వచ్చి.